నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. భూసార పరీక్షల వల్ల భూమిలోని లోపాలను తెలుసుకోవచ్చు. భూసార పరీక్ష నేలలో వచ్చిన లోపాలకు అనుగుణంగా ఎరువులు వాడినట్లయితే పంటలో మంచి దిగుబడులు సాధించవచ్చు. అగ్రికల్చర్ అసిస్టెంట్ డైరెక్టర్ జయరాణి. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం రాచపల్లి గ్రామంలో నీతి ఆయోగ్ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం రోజున జిల్లా నీతి ఆయోగ్ కోఆర్డినేటర్ వెంకట్రామిరెడ్డి ఆధ్వర్యంలో వ్యవసాయ శాఖ సిబ్బందితో రైతులకు భూసార పరీక్షల వల్ల కలిగే ప్రయోజనాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వ్యవసాయ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ జయరాణి మాట్లాడుతూ, భూసార పరీక్షలకు అనుగుణంగా వ్యవసాయ శాఖ అధికారులు సిఫార్సు చేసిన మేరకు రైతులు పంటకు ఎరువులు వాడినట్లయితే పంటలో మంచి దిగుబడులను సాధించవచ్చునని, భూసార పరీక్షల వల్ల పంటలకు అయ్యేటటువంటి ఖర్చు కూడా తగ్గుతుందని, ఆదాయం కూడా ఎక్కువగా వస్తుందని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో జిల్లా నీతి ఆయోగ్ కోఆర్డినేటర్ వెంకట్రామిరెడ్డి, రైతు భరోసా కేంద్రాల సహాయకులు, రైతులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్.
కూడా కూడా.
ఇంక చాలు, ఇంక చాలు, ఇంక చాలు. ఆ నుంచి తీసుకుంటారు తర్వాత అంటే ఇటు సైడ్ కూడా ఒక సైడ్ అని ఉంటే బాగుండు. ఈ వల్ల కూడా ఒకటి, ఈ వల్ల నుంచి అన్న ఆ ఊరు నుంచి ఎట్లన్నా అది అది అనవసరం.
తీస్తారు మేడం.
అది
అక్కడ ల్యాబ్లో కూడా చేస్తారు, ఇదే విధంగా సివిల్లో చేస్తారు. సో మన లెవెల్లో మనము ఎంత వీలైతే అంత యాక్యురేట్గా మనం శాంపుల్ కానీ పంపించినట్లయితే అంత సులువుగా దాని యొక్క రిజల్ట్ ఉంటుంది అనేటువంటిది ఒక విధానం.
తీసేస్తాను. దీనికి క్యూఆర్ కోడ్ వేస్తాం కదా,
సర్వే నెంబర్ కనుక్కున్నారా? Survey number.
దాంట్లో దానికి ఇది రాసుకున్నారా చిట్టీలో సర్వే నెంబరు?
ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మరి వెనుకబడిన ప్రాంతాలను గుర్తించి వారి యొక్క జీవన విధానంలో మెరుగు పరిచే దానికోసమై మరి నీతి ఆయోగ్ అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ నీతి ఆయోగ్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం రాచపల్లి గ్రామంలో మరి ఈరోజు భూసార పరీక్షలలో ఆ యొక్క ఫలితాలు ఏంటి, రైతులకు ఏ విధంగా రైతుల జీవన విధానంలో ఎలాంటి మెరుగునిస్తుంది, మరి రైతు పంట వేసుకోవడానికి ఖర్చులు ఏ విధంగా తగ్గుతాయి అనే దాని మీద మనం ఒక సమాచారాన్ని మన ఏడీఏ గారితో తీసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే,
మరి భూసార పరీక్షలు రైతులకు ఎంతవరకు ఉపయోగపడతాయి అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి మేడం. చెప్పండి, నేను పట్టుకుంటే చెప్పండి.
నా పేరు జయరాణి.
ఈ దాంట్లో తీసాయి.
నేను సహాయ వ్యవసాయ సంచాలకులు లక్కిరెడ్డి పరి పరిధిలో పనిచేస్తున్నాను.
ఏమన్నా
మాకు ఇక్కడ వ్యవసాయ రంగానికి సంబంధించి
మేము ఈడ చేలో ఉన్నామ్మా, పని ఏదన్నా పని రాండి, ఇడికే రాండి, పోదాం మళ్ళీ.
దగ్గరికి రా కొంచెం, ఇంకా కొంచెం దగ్గర. రైట్.
వ్యవసాయ వ్యవసాయానికి సంబంధించి ఆస్పిరేషన్ బ్లాక్లో చేర్చడం అనేది చాలా గర్వించదగిన విషయము.
కళ్ళకాడు చేయలేక వచ్చేసాను రమ్మ, ఒక్క ఐదు నిమిషాలు వెళ్తాను.
ఈ ప్రధాన మో మోదీ మన ప్రధాన మోడీ గారు మా యొక్క లక్కిరెడ్డిపల్లి మండలాన్ని ఈ ఆస్పిరేషన్ బ్లాక్ కింద చేర్చడం గర్వించదగిన విషయము. ముఖ్యంగా వ్యవసాయం ఈ యొక్క మాకు వ్యవసాయ శాఖ పరంగా ఈ యొక్క మట్టి పరీక్ష మట్టి పరీక్షలు నమూనాలు సేకరించి వాటిని పరీక్షా కేంద్రాలకు పంపి ఆ యొక్క వాటి ద్వారా రైతులకు దాని ఫలితాలు తెలియచేయాలని చెప్పేసి మాకు తెలియచేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ రాచపల్లి గ్రామంలో ఈ యొక్క భూసార పరీక్ష మట్టి నమూనాలు ఏ విధంగా తీయాలి అనేటువంటి ప్రయోగాత్మకంగా చేసి చూపించడం జరిగింది. ఈ యొక్క భూసార పరీక్షల వల్ల మనకు ఈ ఎరువుల మీద రైతులు ఎక్కువగా ఖర్చు చే ఖర్చు చేస్తున్నారు. ఈ భూసార పరీక్ష చేయటం వల్ల సిఫారు చేసినట్టు సిఫారసు చేసబడిన మోతాదు వరకే ఎరువులు వాడటం వల్ల ఈ యొక్క ఎరువుల మీద రైతులు ఖర్చు తగ్గించుకొనవచ్చు. తర్వాత పంటకు సరి సరిపడా ఎరువులు మాత్రమే మనము ఈ యొక్క భూమిలో వేసి ఆ యొక్క అధిక దిగుబడిని సాధించవచ్చు. ఎక్కువగా ఎరువులు వేయటం వల్ల అవన్నీ కూడా వ్యర్థంగా అయిపోతాయి. మొక్క తనకు ఎంతవరకు అవసరమో అంతవరకే ఎరువులను తీసుకుంటుంది. తర్వాత ఎరువులను వాటికి తీసుకోదు. కాబట్టి అదంతా కూడా వ్యర్థమవుతుంది. కాబట్టి రైతులు రైతు సోదరులందరూ కూడా ఈ భూసార పరీక్ష ఫలితాలను ఫలితాల ద్వారా వచ్చేటువంటి ఫలితాలను బట్టి ఎరువులు వేసుకున్నట్లయితే కనుక ఎంతగానో ఉపయోగపడుతుంది. ఉదాహరణకు ఇప్పుడు వరి వేసుకున్నాం అనుకోండి, దానికి ఒక ఎకరాకు ఒక నూరు కేజీల నత్రజని, తర్వాత ఇర నలభై కేజీల భాస్వరము, నలభై కేజీల పొటాష్ మాత్రమే అవసరము. కానీ ఇంతకు మించి రైతులు ఎక్కువగా వేసినట్లయితే వారికి ఖర్చు ఎక్కువగా పెరుగుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క ఫలితాలను రైతులకు అందజేసి ఈ యొక్క రైతు ఎక్కువగా ఖర్చు పెట్టకుండా ఎరువుల మీద తగ్గించాలని ఈ యొక్క భూసార ఫలిత పరీక్షల వల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు ఇవి ఉన్నాయి. కాబట్టి రైతు సోదరులంతా కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మేమంతా కోరుతున్నాము. ఆ యొక్క ఈ భూసార పరి ఈ భూసార పరీక్ష చేసినట్లయితే వారికి ఒక కార్డు ఇస్తారు. ఆ కార్డులో మన నేలలో నత్రజని ఎంత ఉంది, తర్వాత భాస్వరం ఎంత ఉంది, పొటాష్ ఎంత ఉంది, ఈ ఇవే కాకుండా సూక్ష్మ పోషకాలైనటువంటి జింక్, మాలిబ్డినము, మ్యాంగనీస్ తదితర ఈ యొక్క అవసరమైనటువంటి మూలకాలు కూడా అందులో ఆ కార్డులో పొందుపరిచిస్తారు. తర్వాత కర్బన శాతం కూడా మన నేలలో ఎంత ఉందో తెలుపుతారు. దీన్ని తెలిపి ఈ యొక్క నేల ఏ ఏ దానికి ఏ మొక్కకు అవసరం పడుతుంది, ఎటువంటి మొక్కలు వేసుకోవాలి, తర్వాత ఎటువంటి రకాలైనటువంటి పంటలు పండించవచ్చు అనేటువంటి సమాచారాన్ని కూడా ఆ యొక్క భూ పరి ఆ యొక్క భూ పరీక్ష యొక్క ఫలితాల్లో తెలుస్తుంది. కాబట్టి రైతులంతా కూడా ఈ యొక్క సమాచారాన్ని తెలుసుకొని ఆ కార్డుల ద్వారా తప్పకుండా ఈ యొక్క సమా విషయాలను తెలియ తెలుసుకొని అటువంటి పంటలు వేసుకొని ప్రయోజనం పొందాలని ఈ యొక్క కార్యక్రమం ముఖ్య విషయం.
మేడం, ఈ భూసార పరీక్షలో ఎన్ని ఎన్ని రోజుల వరకు ఈ రిజల్ట్ పనిచేస్తుంది?
రిజల్ట్ రిజల్ట్ అంటే పంట వేసి ఇప్పుడు పంట వేస్తాము, ఈ పంట వేసినంత వరకు ఉంటుంది. తర్వాత నెక్స్ట్ పంట మారుస్తారనుకోండి, అప్పుడు వేరేగా మళ్ళీ తీయాల్సి వస్తుంది అనమాట.
ప్రతి పంటకు తీయాలనా ఈ భూసార పరీక్ష?
ప్రతి పంటకు ప్రతి పంటకు చేసుకుంటే చాలా బాగా ఆరోగ్యకరంగా ఉంటుంది. రైతు తను ఏ పంట వేయదలుచుకున్నాడో ఆ పంట వివరాలు తెలిసి తెలిపినట్లయితే ఈ భూమి సూటబుల్ కాదా, దానికి ఎంత వేయాలి, రైతులు ఎంత వేసుకోవాలి, ఎంత నత్రజని, ఎంత ఫాస్ఫరస్, ఎంత ఎరువులు వేయాలనేటువంటి మార్గం తెలుస్తుంది. మరి తను లేదు పంట మార్చాలి అనుకున్నప్పుడు అప్పుడు కూడా తను భూసార పరీక్ష చేసి దానివల్ల తెలుసుకొని పంట వేసినట్లయితే ఎంతగానో ప్రయోజనం ఉంటుంది రైతుకు.
మేడం, మన ఈ మన భూసార పరీక్ష కేంద్రంలో వాళ్ళు చెప్పడం ఇవి టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వరకు కూడా ఈ రిజల్ట్ ప్రకారం వాడుకోవచ్చు అంటారు.
అంటే నేను అనేది పంటను బట్టి అని చెప్తున్నా, పంట రకాన్ని బట్టి. ఇప్పుడు వేరుశనగ ఒకే సరిపోతుంది, రెండు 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 సంవత్సరాలుగా సరిపోతుంది ఈజీగా. కానీ